Welcome to RoomNRoof Properties. Friends, ఈరోజు మనకి Vijayawada బెంజ్ సర్కిల్ ఫ్లైఓవర్ నుంచి ఎగ్జాక్ట్గా 16 kilometer distance and HCL company నుంచి 1.5 kilometer distance and Vijayawada international airport నుంచి 2 కిలోమీటర్ డిస్టెన్స్లోనే మీకు ఇక్కడ ఏదైతే నేషనల్ హైవే కవర్ చేసి చూపిస్తున్నానో, ఈ నేషనల్ హైవే నుంచి మీకు ఇక్కడ ఏదైతే రోడ్ జూమ్ చేసి చూపిస్తున్నానో, ఇప్పుడు ఈ రోడ్ లోపలికి జస్ట్ ఒక 100 మీటర్ డిస్టెన్స్లో మనకి ఇక్కడ ఒక సెయింట్ జాన్ స్కూల్ అయితే ఒకటి ఉంటుందండి. ఈ సెయింట్ జాన్ స్కూల్కి జస్ట్ వాకబుల్ డిస్టెన్స్లోనే మనకు ఒక 640 స్క్వేర్ యార్డ్స్లో 6+5 ఫ్లోర్స్లో కన్స్ట్రక్షన్ చేసిన ఒక స్టాండలోన్ బిల్డింగ్లో సిఆర్డిఏ అప్రూవల్స్ తోటి మనకి 2 and 3 BHK flats అయితే అండర్ కన్స్ట్రక్షన్లో ఈ బిల్డింగ్లో సేల్కి రావటం అయితే జరిగిందండి.
ఈ బిల్డింగ్ ఒక అవుట్పుట్ ఎలివేషన్ అనేది రెడీ టు ఆక్యుపై అయ్యే స్టేజ్కి మనకి ఫోటోలో డిస్ప్లే చేసిన విధంగా రావటం అయితే జరుగుతుందండి.
అండ్ మీకు ఇక్కడ కార్ పార్కింగ్ ఏరియా కూడా నేను వీడియోలో అయితే క్లియర్గా కవర్ చేసి చూపించడం అయితే జరుగుతుందండి. పార్కింగ్ ఏరియా కూడా మనకి ఇక్కడ చాలా స్పేషియస్గానే ఉంటుంది. ఈ బిల్డింగ్ వచ్చేసరికి మనకి టోటల్గా 5 ఫ్లోర్స్లో కన్స్ట్రక్షన్ చేశారు. టోటల్గా ఇక్కడ 18 ఫ్లాట్స్ అయితే ఉంటాయండి. మనకి ఇక్కడ ఫ్లాట్ సైజెస్ వచ్చేసరికి 2 BHK 1150 SFTలో వెస్ట్ ఫేసింగ్లో అవైలబుల్ ఉన్నాయి. అండ్ 3 BHK వచ్చేసరికి 1590 SFTలో ఈస్ట్ ఫేసింగ్లో మనకి ఇక్కడ ఫ్లాట్స్ అయితే అవైలబుల్ ఉన్నాయండి. మనకి 2 BHK flat cost వచ్చేసి 46 ల్యాక్స్ కోట్ చేస్తున్నారు, ఇంక్లూడింగ్ ఆల్ ఎమ్యూనిటీస్ అంతా కలుపుకొని. 3 BHK flat cost వచ్చేసి 62 ల్యాక్స్ అయితే కోట్ చేస్తున్నారండి, ఇంక్లూడింగ్ ఆల్ ఎమ్యూనిటీస్ అంతా కలుపుకొని. ఎమ్యూనిటీస్లో మనకి car parking, lift, CCTV camera, bore, municipality water, watchman room, generator backup వచ్చేసి మనకి కామన్ ఏరియాకి అండ్ ఫ్లాట్స్కి కూడా ప్రొవైడ్ చేస్తున్నారు. అండ్ 3 ఫేస్ ఎలక్ట్రిసిటీ ఉంటుంది. అండ్ సోలార్ వాటర్ ప్రొవిజన్ కూడా మనకి ఇక్కడ ఇవ్వటం అయితే జరుగుతుంది. అండ్ ఈ ప్రాపర్టీ ఎగ్జాక్ట్ లొకేషన్ వచ్చేసరికి మనకి Gannavaram శ్రీనగర్ కాలనీలో ఈ ప్రాపర్టీ అయితే లొకేట్ అయి ఉంటుంది. నేషనల్ హైవే కూడా వాకబుల్ డిస్టెన్స్లోనే ఉంటుంది. అండ్ ఇప్పుడు మీకు కవర్ చేసి చూపించిన ప్రాజెక్ట్కి నియర్ బైలో రీసెంట్గా వీళ్ళు కన్స్ట్రక్షన్ కంప్లీట్ చేసిన బిల్డింగ్ ఎలివేషన్స్ కూడా వీడియోలో నేను క్లియర్గా కవర్ చేసి చూపించడం అయితే జరుగుతుంది. వీళ్ళు వచ్చేసి మంచి రిప్యూటెడ్ ఉన్న బిల్డర్స్ అండి. చాలా వరకు ప్రాజెక్ట్స్ అయితే కన్స్ట్రక్షన్ చేసి సక్సెస్ఫుల్గా కస్టమర్స్ కూడా హ్యాండ్ ఓవర్ కూడా చేశారు. అండ్ హైదరాబాద్ లొకేషన్స్లో కూడా వీళ్ళవి చాలా వరకు ప్రాపర్టీస్ అయితే under construction and upcoming projects కూడా వీళ్ళవి రాబోతున్నాయండి. ఆ సరౌండింగ్లో ఎవరైనా చూస్తున్నా కూడా ఆన్ డిస్ప్లేలో నెంబర్ కాంటాక్ట్ అయినట్టయితే వాటికి సంబంధించిన Google pin location and brochure details through వాట్సాప్లో అయితే మీకు షేర్ చేస్తారు. అండ్ ఈ ప్రాపర్టీకి వెంటిలేషన్ విధంగా చూసుకున్నా కూడా మనకి ఫుల్ వెంటిలేషన్ ఉంటుంది. వెంటిలేషన్ అయితే ఎక్కడ కూడా బ్లాక్ కాదు. అండ్ వీళ్ళ కన్స్ట్రక్షన్ క్వాలిటీ వైజ్ చూసుకున్నట్టయితే మనకి చాలా బాగుంటుందండి. వీళ్ళు వాడే మెటీరియల్ అంతా కూడా హై క్వాలిటీ మెటీరియల్ యూజ్ చేయడం అయితే జరుగుతుంది. క్వాలిటీ వైజ్ వీళ్ళు ఎక్కడ కూడా కాంప్రమైజ్ అయితే అవ్వదండి. Thanks for watching video.